హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు అయితే మనం వర్షిణి సిల్క్స్లో ఉన్నాము. మీ అందరికీ తెలిసిందే, ఎందుకంటే ఇక్కడ నుంచి చాలా వీడియోస్ అయితే షేర్ చేశాను. పట్టు చీరల మ్యానుఫ్యాక్చరర్స్ అండి. mangalagiri శారీస్ కావచ్చు, ప్యూర్ పట్టు కావచ్చు, ఈ చీరలన్నీ కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్, సొంత మగ్గాలపై నేయించినటువంటి శారీస్. మంచి క్వాలిటీ ఉంటుంది ఏ చీర తీసుకున్నా. పట్టు చీరలు అంటే షాప్లో ఓన్లీ పట్టు చీరలే ఉండవు, అన్ని రకాల fancy శారీస్ కూడా ఉంటాయి. ఇక ఇప్పుడు మనకి ఉగాది, రంజాన్ అలాగే వెడ్డింగ్ సీజన్ స్పెషల్ ఆఫర్ అనుకోండి, మంచి ఆఫర్ అయితే ప్లాన్ చేశారు మనందరి కోసం. అదేంటి అనుకుంటారా? మినిమం 5000 ఈ షాప్లో మనం బిల్ చేస్తే కనుక, fancy చీరలైనా పట్టు చీరలైనా ఏదైనా సరే మినిమం 5000 బిల్ చేస్తే కనుక 50% వర్త్ ఉన్నటువంటి షాపింగ్ ఫ్రీగా చేయొచ్చు. అంటే 5000 వర్త్ మనం బిల్ చేస్తే 2500 వర్త్ షాపింగ్ ఫ్రీగా చేసుకోవచ్చు అనమాట. ఇంతకు మించిన ఆఫర్ ఏముంటుంది చెప్పండి. సో హ్యాపీగా షాపింగ్ చేసేసుకోవచ్చు. ఈ ఏప్రిల్ 4th నుంచి ఏప్రిల్ 14th వరకు ఈ ఆఫర్ అనేది అవైలబుల్లో ఉంటుంది. సో మంచి చీరలు మంచి క్వాలిటీతో తక్కువ ప్రైస్లో ఇవ్వడమే కాకుండా మంచి ఆఫర్ కూడా ఇస్తున్నారు, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారో డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం పదండి.
హాయ్ అండి, నమస్తే.
సో నమస్తే అండి, మా వాళ్ళ కోసం అయితే చాలా చాలా మంచి ఆఫర్. ఎందుకంటే అంటే ఆల్రెడీ అంటే ఒక 5000 బిల్ చేస్తే 2500 వర్త్ షాపింగ్ ఫ్రీగా చేసుకోవచ్చు.
అవును మేడం.
సో క్లారిటీ అయితే ఉంది కదండి. ఇంకా ఇప్పుడు ఈ రోజు ఎలాంటి కలెక్షన్ చూపిస్తాం?
ఈ రోజు ఏంటంటే మనకు మ్యారేజ్ కలెక్షన్ మేడం. అన్ని మనకి 5000 నుంచి పట్టు సారీ స్టార్ట్ అవుతుంది. 5 నుంచి మనం 15 వరకు, 50,000 వరకు చూద్దాం పట్టు సారీస్.
పట్టు చీరలు, ఎందుకంటే వెడ్డింగ్ సీజనే కాబట్టి పట్టు చీరలు ఈ రోజు ఎపిసోడ్లో అయితే చూపించేస్తాను. షిప్పింగ్ ఎలా ఉంది?
షిప్పింగ్ అయితే ఫ్రీయే, Free shipping.
Free shipping. Okay, so ఇంకా డీటెయిల్స్ అన్ని కనుక్కున్నాం కదా. షాప్కి సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. Kothapet Srilakshmi white house new shopping complex ఉంటుంది షాప్, ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుందండి. ఇంకా క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్స్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేసేస్తాను. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం పదండి.
ఇది వచ్చేసి 4500
4500. ఓకే,
మనకు మ్యారేజ్ కలెక్షన్ మేడం. తక్కువ బడ్జెట్లో. సో మ్యారేజ్కి పెట్టుబడులకు దానికి ఉంటాయి కదా, అలా మనం
అంటే అన్నీ ఎక్కువ కాస్ట్వే కొనరు కదా, తక్కువ కూడా కొంటారు.
ఎక్కువ కాస్ట్, తక్కువ కాస్ట్
అండ్ బెస్ట్ ప్రైస్లో అండి, 4500 రేంజ్లో వస్తాయి. అంటే శాంపుల్కి ఒక డిజైన్ మాత్రమే మనకి చూపిస్తున్నారు.
వెరైటీకి ఒకటి చూపిస్తున్నా మేడం.
అదే
ఇందులో రేంజెస్ కూడా వేరు వేరు వచ్చేస్తాయి. ఇది వచ్చేసి 7000 మేడం.
ఈ చీర ఇప్పుడు చూసే చీర
మనకు వచ్చేసి మెహందీ కలర్కి మెరూన్ కాంబినేషన్, కాఫీ కాంబినేషన్ వస్తుంది.
అది కాఫీ కాంబినేషన్. ఇప్పుడు ఇది బాగా ట్రెండ్లో ఉంది. 7000 అన్నారు కదండి.
ఇది 7000
అయితే ఆల్రెడీ మనకి 5000 బిల్ అయితే అయిపోతుంది.
అయిపోద్ది.
ఇంకొక 2500 వర్త్ షాపింగ్ అయితే ఫ్రీగా చేసుకోవచ్చు.
500 చేసుకోవాలి. ఇప్పుడు ఈ 7000 తీసుకుంటే అనుకోని 500 తీసుకుంటే మీకు 5000 వరకు కూడా వచ్చేస్తుంది.
అవును, అండ్ ఆన్లైన్ కూడా ఉంటుందండి, ఎక్కడికైనా మనకి కొరియర్ ఆప్షన్ ఉంటుంది,
ఆన్లైన్ షిప్పింగ్ ఎక్కడైనా ఉంటుంది మేడం. ఆల్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ కూడా.
ఇది కూడా 7000 మ్యామ్.
అసలు వీవింగ్ చాలా డిఫరెంట్గా ఉందంటే, ఒకటి ఏంటంటే ఫారెస్ట్ థీమ్ తీసుకున్నారు, ఇదంతా వీవింగ్లో డీగిస్ వచ్చి ట్రీ మోడల్ వచ్చేసి డిఫరెంట్గా ఉంది, యూనిక్గా ఉంది అనమాట.
అవును,
ప్రతిదానికి ఇంకా రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే వచ్చేస్తాయి. ఇంకా పట్టు కాబట్టి ఒక్కొక్క చీర ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్లో అయితే వస్తుంది. ఇంకొక వెరైటీ చూద్దాం. బడ్జెట్ రేంజ్ నుంచి చూపిస్తున్నారు మనకి
కొన్ని కలర్స్. ఇది కూడా 7000 మనకి.
7000. ఇలా చూడండి, చక్కగా big border, Kanchi big border, ఇదంతా కూడా బ్రొకేడ్ వీవింగ్ తో చాలా నీట్ గా ఉంది. కలర్ అయితే ఇంకా ఎక్సలెంట్ అన్నమాట. ఇలా సో హ్యాపీగా మనం ఒక 5000 షాపింగ్ చేస్తే ఈ ఏప్రిల్ 4th నుంచి 14th వరకు
ఇది వచ్చేసి 7600. ఇది 600,
7600 రూపీస్. అంటే మనం ఇప్పుడు 10,000 బిల్ చేస్తే 5000 వర్త్ చేసుకోవచ్చు కదా.
5000 పే చేసుకోవచ్చు. అవును మేడం.
ఓకే, ఇలా మంచి yellow colour, pink colour combination, contrast border, అలాగే పళ్ళు, ఇంకా బ్లౌజ్ అయితే ఇట్లా టిష్యూ మోడల్ వచ్చేస్తుంది. ట్రెడిషనల్ కలర్ కదా ఎల్లో అట్లా. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి ఇది 8000.
చాలా బాగుందండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్ కలర్ కూడా పట్టులో. ఇలా ఇక్కడంతా కూడా చూడండి, మంచి అంటే యాంటిక్ వీవింగ్ తీసుకున్నారు, సిల్వర్ జరీ అంతా కూడా. మళ్ళీ బార్డర్స్ వచ్చేటప్పటికి గోల్డ్ జరీ వీవింగ్ తో తీసేసుకున్నారు.
ఇప్పుడు running combination ma'am, purple combination.
కలర్ కాంబినేషన్ బాగుంది. అవును, 8 అన్నారు కదా, 8000.
ఇది 8000 మ్యామ్.
బ్లౌజ్ ఇట్లా వచ్చేస్తుంది. జస్ట్ మనకి శాంపిల్ కోసమే అండి. మీరు వెడ్డింగ్ పర్పస్ అయినా పట్టు చీరలు ఏవైనా కావాలంటే
నెక్స్ట్ వచ్చేసి లైట్ వెయిట్ కంచి మేడం. ఇది హర్ని పట్టు. ఇది
హరటి పట్టు.
హర్ని పట్టు. ఇది వచ్చేసి మనకి 10,000.
ఓకే, సో మంచిగా ప్యూర్లో అనమాట. 10,000 వర్తున్నటువంటి చీర. ఇందులో కలర్స్ కానీ బూటా చేంజ్ అయ్యే డిజైన్స్ కానీ చాలా ఉంటాయి.
షాప్కి వచ్చి అంటే చాలా వెరైటీ చూడొచ్చు మేడం. మనం ఒక్కొక్కటి అయితే శాంపుల్కి చూపిస్తున్నాం వీడియోలో అయితే.
అంటే ఎట్లా ఉంటాయి అసలు అనేసి తెలుసుకోవడానికి మాత్రమే.
ఇది వచ్చేసి 13,500.
13,500లో.
అవును. మన కలర్స్ కావాలి, డిజైన్స్ కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది మేడం.
ఓకే,
ఫొటోస్ కూడా పెట్టవచ్చు మ్యామ్ కస్టమర్కి.
వీడియో కాల్లో కూడా అంటే రాలేకపోతే వీడియో కాల్లో చక్కగా చూస్ చేసుకోవచ్చు, సపోర్ట్ ఇస్తారు.
అంటే అవుట్ ఆఫ్ ఉంటారు కదా మేడం.
కాంబినేషన్ ఇలా అనమాట. ఇది కూడా ట్రెండింగ్ కలర్ కాంబినేషన్. 13,500 అన్నారు కదా.
13,500 మేడం.
సో మనకి
ఇది వచ్చేసి 15,600. ఇది శాస్త్ర కంచి మేడం, లైట్ వెయిట్, చాలా సాఫ్ట్ ఉంటుంది క్వాలిటీ.
అసలు కలర్ ఎంత బాగుంది చూసారా? ఆహా,
ఇది మనం
సహస్ర కంచి.
ఎట్లా మన కాస్ట్ పెరుగుతుంటే అట్లా క్వాలిటీ కూడా మారుతుంది మేడం.
అవును, పట్టులో అంతే కదా, ఆ ప్యూరిటీని బట్టి ఆ ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది.
ప్యూర్ క్వాలిటీ కూడా మారుతుంది. అవును మేడం.
కలర్ అయితే
మనం ఏంటంటే ఇవి ఓన్ మొగ్గలు మేడం, అందుకోసం మనకి ప్రైస్ కూడా చాలా తక్కువలో ఉంటుంది. మనమే ఓన్ చేయిస్తాం మనం.
బయటతో పోలిస్తే వీళ్ళ దగ్గర తక్కువ ప్రైస్లో ఉంటాయండి. డిజైన్స్ చాలా ఉంటాయి. ఇంకా వీడియో కాబట్టి మనం శాంపిల్కే ఇలా ఒక్కొక్క డిజైన్ చూపించడం అంతే. మంచి pink and green colour combination. అసలు చూడగానే ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా ఇట్లా కల్నేతలో వచ్చింది, చాలా బాగుంది ఇది.
దాంట్లోనే కంచి ఇది 19,000 మ్యామ్.
ఇంకొక 19,000లో.
ఇది కూడా శాస్త్ర కంచి మేడం,
అంటే కొన్నిసార్లు ఏంటంటే మనం చూడడానికి డిజైన్ ఒకేలా కనిపించినప్పటికీ పట్టు ప్యూరిటీ పెరిగిన కొద్దీ కాస్ట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
చేంజ్ అవుతుంటుంది. అవును మేడం.
అంటే ఇప్పుడు ఎంత అన్నారు? 19.
ఇది 19,000.
సో ఇదే డిజైన్లో మనకి ఇంకా ప్యూరిటీ ఉంటే 50,000 ఉండొచ్చు అట్లా.
ఇంకా ప్యూర్ ఉంటే 50,000 ఉండొచ్చు, మనకి 25,000 ఉండొచ్చు, 30,000 కూడా ఉండొచ్చు.
అదే
సో మనం ఎట్లా బడ్జెట్ పెరుగుతుంటుంది మేడం, అట్లా మనకి రేట్ క్వాలిటీ అని మారుతుంటాయి.
మన బడ్జెట్ని బట్టి అది. అంటే ఒక్కొక్కసారి అనుకుంటాం కదా ఇదే డిజైన్ ఇట్లా తక్కువ ఉంది అట్లా అని డౌట్స్ ఉంటాయి.
అవును మేడం.
సో ఏం లేదండి, పట్టుని బట్టి మనకి ప్రైజెస్ అని ఉంటాయి. నెక్స్ట్ చూద్దాం. సో బడ్జెట్లో కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇంకా బ్రైడల్ పట్టు శారీస్ కూడా ఉంటాయి.
ఇది కూడా కంచి పట్టి ఆల్ ఓవర్. ఇది కూడా మనకు వచ్చేసి 10,000 మేడం. మనకి పట్టు ప్యూర్ వచ్చేస్తుందా శారీ మొత్తం ఫుల్ డిజైన్.
10,000.
ఇది వచ్చి మళ్ళీ మనకి కుట్టుపళ్ళు వస్తాయి ఇలా అని ఇంటర్లాక్ వచ్చే శారీ.
ఓకే
దీనిలో వచ్చేసి మనకి 10,000 నుంచి స్టార్ట్ ఉన్నాయి.
ఓకే, ఇది
మనకు వెరైటీ కూడా ఇంకా చాలా వస్తాయి మేడం. ఏంటంటే మనకి శాంపుల్ కూడా చూపిస్తున్నాం స్టార్టింగ్. ఇది
ఓకే, చాలా ఉంటాయి ఇట్లా. ఇంకా
కలర్స్ ఆప్షన్ కూడా మారుతాయి. ఇప్పుడు ఎట్లా బడ్జెట్ పెరుగుతూ పోతుందో అట్లా కలర్స్ పేస్టల్ కలర్స్ కూడా వస్తాయి. ఇప్పుడు ఏంటంటే కస్టమర్కి ఎక్కువ pastel colours running ma'am.
ఇది బాగుంది, pastel Colours ఎక్కువ అడుగుతున్నారు. ఇది ఎంత కాస్ట్?
ఇది వచ్చేసి 14,000, 14,000.
14,000 రేంజ్లో. Baby pink light blue colour combination అయితే ఉంది.
ఇప్పుడు మనకైతే 10-20లో 10-15 థౌసండ్లో అయితే మనకి ఇట్లా కుట్టు పళ్ళు రాదు మేడం, ఇట్లా ఇంటర్లాక్ కూడా రాదు. మన ఓన్ వ్యూయింగ్ కాబట్టి మనం ఇంటర్లాక్ కుట్టు పళ్ళు ఇచ్చేస్తాం.
ఆహా, ఇస్తున్నారు. ఓకే, వీవర్స్ అన్నమాట వీళ్ళు. చాలాసార్లు పట్టు చీరలు
దాంట్లోనే ఇది కూడా 13,000, 13,000. మన కామన్గా అయితే ఎల్లోకి పింక్ కాంబినేషన్ వస్తుంది.
13,000. అవును,
ఇది రేర్ కాంబినేషన్ బ్లూ, ఇప్పుడు రన్నింగ్ నడుస్తుంది ప్రజెంట్. గ్రీన్ పింక్ కాంబినేషన్ వచ్చేస్తుంది.
పింక్ అట్లా
ఇది బ్లూ కాంబినేషన్. మనకి డిజైన్ కూడా చాలా యూనిక్ డిజైన్ వస్తుంది పెన్సిల్ వర్క్తో. శారీ మనకి పెద్ద బార్డర్ వచ్చేస్తుంది కంచి.
యాంటిక్.
దీని కూడా కుట్టు పళ్ళు వస్తుంది. ఇది 13,000.
13,000 రేంజ్లో వస్తుందండి.
ఇది 14,000.
Traditional red colour.
traditional.
ఇంకా
చాలా మంది రెడ్ చాలా ఇష్టపడతారు కదా మేడం. ఆ రెడ్ కాంబినేషన్కి మనకి ఎడ్జ్ గ్రీన్ కూడా వస్తుంది. ఇది 18 ఇంచెస్ బార్డర్ వచ్చేస్తుంది మనకి. సో మ్యారేజ్ కలెక్షన్ ఇది.
అంటే కాంట్రాస్టా?
బ్లౌజ్ అనేది సెల్ఫ్ వస్తుంది.
బ్లౌజ్ సెల్ఫే ఇచ్చారు.
మనం మ్యాచింగ్ తీసుకోవచ్చు, ఎడ్జ్ మ్యాచింగ్ మనకి ఆప్షన్.
అవును, అంటే ఆప్షన్స్ అన్నమాట. ఇన్ కేస్ ఇట్లా కూడా మనం ట్రై చేయొచ్చు, గ్రీన్ బ్లౌజ్ కూడా ట్రై చేయొచ్చు, ఎడ్జ్ ఇచ్చారు కాబట్టి. 14 ఇది?
లేదు లేదు మేడం, ఇది వచ్చేసి 14,000.
అంతే, 14,000 రూపీస్.
14,000. దానిలో కొంచెం ఇది 23,000.
ఈ కలర్ కూడా బాగా ట్రెండ్,
ఇది యూనిక్ కలర్ మేడం, చాలా వరకు ఇక్కడ తక్కువ. ఇది మనం సెలెక్టెడ్ చేయిస్తాం మనం.
చాలా తక్కువలేండి. అంటే ఇది కొంచెం fancy లో కనబడుతుంది కానీ ఇట్లా బ్రైడల్ కలెక్షన్లో ఇది ఈ కలర్ రావడం తక్కువ.
అవును మేడం, తక్కువ. ఇది ఏంటంటే ఓన్ వ్యూయింగ్ మేడం, మనం బయట ఎక్కడికి దొరకని మన దగ్గర రెడీ చేయించి మనం షాప్లో విజిట్ చేస్తాం.
ఎంత అన్నారు ఇది ప్రైస్?
ఇది 23,000.
23,000. ఓకే.
ఈ బ్రైడల్ శారీస్ ఇందులో వచ్చేసి మనకి 20 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
బ్రైడల్ పట్టువా?
బ్రైడల్ ఇప్పుడు మ్యారేజ్ కలెక్షన్ కదా మేడం, ఇవి వెడ్డింగ్ పర్పస్.
వెడ్డింగ్ పర్పస్ అన్నమాట.
ఇలా మనకి 20 నుంచి 50 వరకు వస్తాయి మేడం. జస్ట్ మనం ప్యాటర్న్ ఒక్కటి చూపిస్తున్నాం
ఓకే, ఈక్వల్ బార్డర్ ఇచ్చారు చూడండి రెండు వైపులా కంచి బార్డర్.
మేడం. ఇది 2 సైడ్ బార్డర్ ఇది. మళ్ళీ మీకు ఇది మీనా డిజైన్ వచ్చేస్తుంది, మొత్తం పెన్సిల్ వర్క్తో మీనా డిజైన్ వస్తుంది.
మీడియం బార్డరే ఇచ్చారు. ఇంకా దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్ ఎట్లా ఇలా వస్తుంది. కట్ చెంగు కూడా జస్ట్ చాలా కొంచెమే చూడండి, ఒక అందుకనే
మన ఓన్ ప్రోడక్ట్ కాబట్టి అందుకోసం మనం కస్టమర్కి ఎక్కువ హర్ట్ కాకూడదు, ఫీల్ కాకూడదని ఇట్లా మనం చేయిస్తాం శారీస్.
వీవింగ్ మొత్తం ఎడ్జ్ వరకే వచ్చింది.
దాంట్లోనే సెల్ఫ్ ఇది. ఇది వచ్చేసి 23,000. ఇది టమాటో కలర్. ఇది మనకి పింక్ కాదు, రెడ్ కాదు, టమాటో. మొత్తం శారీ మొత్తం సెల్ఫ్ వస్తుంది.
కలర్ చాలా మంది ఇష్టపడతారు కూడా అండి. ఎవర్ గ్రీన్ అంటాం కదా కొన్ని కలర్స్ని, అలాంటి వాటిల్లో ఇది కూడా ఒకటి. ఒకసారి ప్రైస్ చెప్పరా?
ఇది ప్రైస్ వచ్చేసి 23,000 మేడం.
23,000. అయితే ఇప్పుడు మీరు 50% వర్త్ షాపింగ్ ఫ్రీ అన్నారు కదా, 5,000 నుంచి
అవును మేడం, ఇప్పుడు 23,000 కదా మేడం. ఇప్పుడు సపోజ్ 23,000 తీసుకోనుకోండి, 11,500 షాపింగ్ ఫ్రీ చేసుకోవచ్చు.
ఫ్రీ. అది మనము ఆ బిల్ చేసిన దాంట్లో 50%
ఇది ఒక బిల్ చేస్తే మీకు 11,000 షాపింగ్ ఫ్రీ చేసుకోవచ్చు,
అది అంటే మనం బిల్ చేసిన దాంట్లో డిస్కౌంట్ ఇవ్వడం కాదండి, షాపింగ్ ఫ్రీ, ఆ వర్త్ షాపింగ్ ఫ్రీగా చేసేసుకోవచ్చు.
షాప్ ఫ్రీ చేసుకోవచ్చు, షాపింగ్ ఫ్రీ చేసుకోవచ్చు.
సో చాలా బాగుంటుంది.
ఇది 24,000.
24,000.
అవును మేడం,
అయితే మనం కేవలం ఈ పట్టు చీరలు కొంటేనే ఈ ఆఫర్ అని అనుకోవద్దు, షాప్లో అన్ని చీరలు ఉంటాయి.
ఆల్ శారీస్ మీద వస్తుంది. ఈ కల్నేత కలర్ ఇది శారీ మొత్తం. మాకు బార్డర్ కూడా కల్నేత కలర్ వస్తుంది, పళ్ళు కూడా కల్నేత కలర్ వస్తుంది. ఇది మొత్తం యూనిక్ డిజైన్, పెన్సిల్ వర్క్తో వచ్చేసే శారీ మొత్తం. చాలా సన్నగా ఉంటుంది డిజైన్.
ఈ ఎడ్జ్ కూడా గోటా ఇచ్చారు ఇట్లా కాంట్రాస్ట్లో బాగుంది. అసలు ఈ వీవింగ్ స్టైల్ అనేది చాలా బాగుంది. అంటే ఎక్కువ బూటా బ్రొకేట్ కూడా కొద్దిగా వేరు ఉంటుంది, ఇది
వేరే అంటే ఇవి సెలెక్టెడ్ పీసెస్ మేడం. మనం మన ప్రోడక్ట్ కాబట్టి ఎంత నీట్గా చేయిస్తున్నాం.
అది. ఇంకా silk mark certified saris
Self certificate madam.
ఇంకొక చీర చూద్దాం. కలర్ చాలా బాగుంది,
ఇది వచ్చేసి pastel colour madam, pink combination. ఇది 23,000.
కలర్ బాగుందండి. ఇంకొకసారి మనం చూస్తే ఈ మిడిల్లో సిల్వర్ జరీతో రెగ్యులర్ బూటా కాదండి, అదొక డిఫరెంట్ స్టైల్ చేశారు, యాంటిక్ అన్నమాట టోటల్గా. చాలా బాగుంది. ఇది ప్రైస్ ఎలా ఉంది?
ఇది కూడా 23,000 మేడం.
23,000. అంటే మనకి వెడ్డింగ్ కలెక్షన్ వచ్చేసరికి ఎంత రేంజ్ వరకు ఉంటుంది మన షాప్?
మనకి ఇక్కడ వచ్చేసి 50 వరకు ఉంటుంది మేడం.
50,000.
మనకి ఇంకా కావాలన్నా మనది ఇంకొక బ్రాంచ్ ఉంది, చెల్లపల్లి వీవర్లీ. అది Banjaras road number 10 star hospital పక్కనే ఉంటుంది. అక్కడైతే ఆఫర్స్ ఉన్నాయి మేడం. ఇక్కడ మనకు ఆఫర్స్ పెట్టారు.
Okay okay.
ఇంకా మనకి కలెక్షన్ ఎక్కువ కావాలంటే మనం కస్టమర్ ప్రిపేర్ చేసామనుకో, మనం ముందే తెప్పించి పెట్టుకుంటాం స్టాక్ అనేది.
Okay okay.
మనం మెయిన్ బ్రాంచ్ వచ్చేసి బంజారాస్ రోడ్ నెంబర్ 10లో ఉంటుంది, చెల్లపల్లి వీవర్లీ.
Banjara Hills. నెక్స్ట్ ఇంకొన్ని చూద్దామండి పట్టు చీరల్లో. అంటే మనం బ్రైడ్స్ స్పెషల్ అనుకున్నాం కదా,
ఇది ఈ హోన్ మనం పెళ్లి కూతురు తీసుకుంటారు కదా మేడం, సెలెక్టెడ్ క్యాట్లాగ్ పీసెస్ అలా ఇవి ఇలా వచ్చేసచ్చు రిసెప్షన్కి.
రిసెప్షన్స్కి అట్లా కావాలంటే ఇలాంటివి చాలా బాగుంటాయండి. చూస్తున్నారు కదా,
ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి 29,000.
29,000. ఇంకా వీవర్స్ కాబట్టి ఇంకా అంటే పట్టులో చాలా మందికి డౌట్స్ వస్తుంటాయి, ఇంత ప్రైస్ పెడుతున్నాము ప్యూర్ క్వాలిటీయా అట్లా అనుకుంటారు. బట్ అస్సలు మీరు ఏ మాత్రం సందేహించాల్సిన అవసరం లేదు.
అలా ఏముంటుంది మేడం.
చిల్లపల్లి వీవర్స్ అంటే చాలా మందికి ఐడియా వస్తుంది. వర్షిణి అని ఇక్కడ మన కొత్తపేటలో బ్రాంచ్
ఇది వర్షన్ అని కొత్తపేట మేడం. చెల్లపల్లి వ్యూవర్లు అంటే అందరికి ఆల్మోస్ట్ ఐడియా ఉంటుంది.
తెలుసు.
ముందు అయితే వారు సప్లై చేసేటోళ్ళు, ఇప్పుడు ఏంటంటే ఓన్ షాప్ పెట్టారు వాళ్ళు కొత్తగా రీచ్ అవ్వడానికి.
అదే అందరి కోసం ఇంకా రీచ్ అవ్వటానికి అనమాట. ఇది బాగుంది,
ఇది వచ్చేసి 37,000.
37,000. సో ఇట్లా చూడండి, లైట్ కాంబినేషన్ బాగుంది.
ఇది కాంబినేషన్ అనేది రేర్ కాంబినేషన్. కామన్గా అయితే మనకి గ్రీన్ కాంబినేషన్, అలా రెగ్యులర్ కాంబినేషన్ కాకుండా డిఫరెంట్ వచ్చింది కాంబినేషన్, మెరూన్ కాంబినేషన్. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ఇది రన్నింగ్ కాంబినేషన్.
ఈ బార్డర్ బాగా ఇప్పుడు చాలా మంది ఇట్లాంటి బార్డర్ లైక్ చేస్తున్నారు.
లెవెండర్
అసలు లైట్ షేడ్ కదా, ఎంత బాగుందో ఇది.
లైట్. ఇది వచ్చి ప్రైస్ వచ్చేసి 32,000, 32,000. ఇది చాలా అందరికి కస్టమర్కి చాలా అట్రాక్షన్ చేసేస్తుంది కలర్. ఇది చాలా అందరికి నచ్చేస్తుంది కలర్.
ఎన్ని చీరలు కొన్నా ఒక్కటైనా ఖచ్చితంగా కొంటున్నారు, లావెండర్ ఉండాల్సిందే.
ఖచ్చితంగా ఇది కొంటారు, లెవెండర్ ఉండాల్సింది
ఇది లావెండర్ చాలా లైట్ షేడ్ అండి, ఊదా రంగు ఊదా పూలు ఉంటాయి కదా, అట్లాంటి షేడ్ లో వచ్చింది, చాలా బాగుంది, డిఫరెంట్ గా.
అని. ఈ డిజైన్ కూడా డిఫరెంట్ వస్తుంది మేడం, అన్ని రకాలు రాదు. మనకి పెన్సిల్ వర్క్ వస్తుంది, మళ్ళీ మీనా డిజైన్ కూడా వస్తుంది మొత్తం శారీ హోల్ ఓవర్గా. మనకి పళ్ళు కూడా మీనా డిజైన్ వస్తుంది, ఇలా పెన్సిల్ వర్క్. శారీ మొత్తం ఫుల్ డిజైన్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ ఇలా.
Blouse self.
ఇంకా మనం ఎంత ఎక్కువ షాపింగ్ చేస్తే అంత ఎక్కువ ఫ్రీ పెరుగుతుంది.
అంత డిస్కౌంట్ పెరుగుతుంది మీకు. దీని ప్రైస్ వచ్చేసి
40.
40,000,
ఇప్పుడు 40,000 షాపింగ్ చేస్తే ఇంకో 20,000 షాపింగ్ ఫ్రీగా చేసుకోవచ్చు.
20,000. అవును మేడం, బెనిఫిటే కదా మేడం, క్యాష్ బ్యాక్ ఉండదు మన దగ్గర అంతే.
అది క్యాష్ బ్యాక్ లేకుండా ఇంకా కావాల్సినవి షాపింగ్ చేసుకోవచ్చు,
సో మ్యారేజ్కి వచ్చారనుకోండి, ఇది తీసుకురనుకోండి, మనకి 20,000 షాపింగ్ ఫ్రీ చేసుకోవచ్చు.
ఫ్రీ చేసుకోవచ్చు. అందులో పెట్టుబడులకైనా ఇంకా కొన్ని పట్టు చీరలైనా అట్లయినా తీసుకోవచ్చు. ఆఫర్ అనేది మనకి ఏప్రిల్ 14th వరకు మాత్రమే అండి. సో ఆ లోపు మీరు షాప్కి వచ్చేసేయండి ఫస్ట్ అయితే.
పర్పల్ కలర్ ఇది వచ్చేసి, ఇది కూడా 37,000, 37,000.
37,000.
ఇది యాంటిక్ జరీతో వస్తుంది చూడండి, శారీ మొత్తం
జరీ అనేది డిఫరెంట్, మరీ గోల్డ్ కాదు అటని సిల్వర్ కాదు, అట్లా యాంటిక్.
డిఫరెంట్ వస్తుంది, మరి సిల్వర్ కాదు, యాంటిక్ జరీ. శారీ మొత్తం ఇది ఫ్యాన్సీ వర్క్ వస్తుంది. ఇది ఏంటంటే మనం చేయించాం మేడం అన్ని. మీకు కట్టు చెంగు చూసారు కదా, కట్టు చెంగు చూసారు కదా, మీకు బయట చూస్తే హాఫ్ మీటర్ వరకు వస్తుంది.
వీళ్ళ స్పెషల్ డిజైన్స్ అన్నమాట. ఆ కట్టు చెంగే నాకు
ఇది వచ్చేసి మనకి జస్ట్ 10-15 మీటర్స్ అంతే, సెంటీమీటర్స్ వస్తుంది.
సెంటీమీటర్స్ వచ్చేసింది అంతే. అది ఎట్లాగో మనము పీకో అవి చేపిస్తే అది అక్కడికి సెట్ అయిపోతుంది.
చేస్తే వెళ్ళిపోద్ది. అది
అవి చాలా బాగుంది, ఎందుకంటే ఎక్కువ గ్యాప్ ప్లెయిన్ లేకుండా
గ్యాప్ ఉండదు, గ్యాప్ ఉండకుండా మనం చేయించాం కాబట్టి అట్లుండే. మనం బయట అక్కడే చూసామంటేనే అంత ఉండదు, మీకు హాఫ్ మీటర్ ఉంటుంది, మినిమం హాఫ్ మీటర్ వచ్చేస్తుంది.
అది అన్నమాట. హాఫ్ మీటర్ అయినా ఉంటుంది ప్లెయిన్గా. ఇవి. సో ఇంకా చాలా ఉన్నాయండి అసలు. ఇంతకుముందు కూడా పట్టు చీరలు చాలా వెరైటీస్ అయితే చూపించాను. అన్నీ చూపిస్తే మాత్రం టైం లిమిట్ కదా, వీడియోలో ఇంత టైంలో ఇంతవరకు చూపించగలము అని చెప్పేసి అట్లా అనమాట. ఇంకా చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో అవన్నీ కూడా చూద్దాం. ఇంకా fancy చీరలు కానీ, mangalagiri పట్టు చీరలు కానీ, డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. అలాంటివి ఏవి కావాలి అన్నా కూడా ఒక్కసారి వచ్చేసేయండి. రాలేకపోతే మాత్రం వీడియో కాల్లో చూసేసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఆఫర్ అయితే చాలా బాగుంది, ఎందుకంటే ఎక్కడ కూడా ఇట్లాంటి ఆఫర్ ఇవ్వరు. మనం ఇక్కడ మినిమం ఒక 5,000 బిల్ చేస్తే 2,500 వర్త్ ఫ్రీ షాపింగ్ అనేది చేసేసుకోవచ్చు. మిస్ చేసుకోకుండా ఒకసారి షాప్కి అయితే విజిట్ చేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.